ఎన్నికల్లో ఏమి హామీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పినాడు. ఈరోజు ఏం చేస్తున్నాడు ఆయన? ఆర్టీసీ వాళ్ళు బోలోమని ఏడుస్తూ ఉండరు, పచ్చి మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని. ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా వేతనాలు, పెన్షన్లు ఏవేవైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు సౌకర్యాలు ఉన్నాయో అవన్నీ కూడా కలిగిస్తామని చెప్పినాడు. ఈరోజు 3 పంగనామాలు పెట్టినాడు ఆర్టీసీకి. ఈరోజు తెలుగుదేశం పార్టీకి వృద్ధాప్య పెన్షన్ అనేది ఒక patent right. Telugu Desam party patent right వృద్ధాప్య పెన్షన్. వృద్ధాప్య పెన్షన్ ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ, కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. దాన్ని వాళ్ళు అరాకొరా పెంచితే చంద్రబాబు నాయుడు గారు 200 నుంచి 2000 రూపాయలు పెంచినాడు. 2019లో ఎన్నికల్లో అధికారం లేకొస్తే 3000 చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 3000 ఇస్తామని కూడా హామీ ఇచ్చినాడు. ఆ హామీని నిలబెట్టుకున్నాడా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. సంవత్సరానికి 250 రూపాయలు పెంచినాడు. ఈరోజు 5 సంవత్సరాల తర్వాత 3000 అయింది. అంటే నెలకు 1000 రూపాయలు పెంచావే, ఈ 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచావే, నెల నెల కరెంటు బిల్లు 1000 రూపాయల పైన దండుకుంటాడు ఒక్క కరెంటు బిల్లులోనే. ఎవరిని సంతృప్తి పరుస్తా అంటారు మీరు? పేదల సంక్షేమానికి మీరు ఎక్కడ కట్టుబడి ఉన్నారు? ప్రతిరోజు 5 సంవత్సరాలుగా కూడా అబద్ధాలు చెప్పడం, ప్రజలను మభ్యపెట్టడం. ఈరోజు ఎన్నికల కోడ్ వచ్చింది, మాకు అనుమానం వస్తూ ఉంది, ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి గారే రాజ్యాంగ వ్యవస్థల ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేసి పెన్షన్లు ఈ ఏదైతే వాలంటీర్లు ఉన్నారో వాళ్ళ ద్వారా పంచనీయకుండా చేసినాడు ఈయనే, ఈ జగన్మోహన్ రెడ్డి గారే కుట్రదారుడు. దాంట్లో చేసి ఆ బురదంతా కూడా తెలుగుదేశం పార్టీ మీద చల్లాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మీరు అధికారంలో ఉన్నారయ్యా, మీకు నెల నెల పెన్షన్ ఇచ్చిన వాళ్ళు ఈ ఒక నెల ఎందుకు ఇవ్వలేకపోతుంటారు? ఏమిటి వైఫల్యం ఎవరిది? మీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు, మీ వైఫల్యం అది. ఎన్నికల సంఘం ఆదేశాలు, ఎన్నికల సంఘం కండిషన్స్ అని చెప్పి, నిబంధనలు అని చెప్పి ఎగరగొడతారా? ఖజానాన్ని ఖాళీ చేస్తావా? నీతో నీ బంధువర్గం, నీ అనుచర వర్గం, కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చేదానికి నీకు నిబంధనలు వర్తించవు? ఎన్నికల నిబంధనలు, పెన్షన్లు ఇచ్చేదానికి ఎన్నికల నిబంధనలు పనిచేస్తాయా? అది తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లేదాన్ని ప్రయత్నం చేస్తారా?
అధికారంలో ఉన్నారు, పెన్షన్లు పంచండి. మీరు ఎవరితో పంచుకుంటారో మాకు అనవసరం. పేదలకు వృద్ధాప్య పెన్షన్ 1వ తేదీ గతంలో ఏ విధంగా వచ్చిందో అదే విధంగా పంచాలి. ఇది Telugu Desam party demand. Telugu Desam party వృద్ధాప్య పెన్షన్లు అంటే పేటెంట్ రైట్. మేము ప్రారంభించిన కార్యక్రమం ఇది, ప్రజలకందరికీ తెలుసు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇదే వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతా ఉంది తెలుగుదేశం పార్టీ. ఈ ఏప్రిల్ మేలో కూడా ఎన్నికల నిబంధనలు అని చెప్పి ఇబ్బంది పెడుతున్న వైసీపీ ప్రభుత్వం ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఏప్రిల్ నుంచే కూడా బ్యాలెన్స్ 1000 రూపాయలు కూడా తెలుగుదేశం పార్టీ ఇవ్వబోతా ఉందనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రకటన కూడా చేశారు. వీళ్ళ మోసపూరిత హామీలు, మోసపూరిత వ్యవహారాన్ని, దుష్ప్రచారాలను తెలుగుదేశం పార్టీ మీద రుద్దాలని చూస్తే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు.